పాటించాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra అన్నారు. జంగారెడ్డిగూడెం మండలంలోని శ్రీనివాసపురం, మైసన్నగూడెం గ్రామాలలో సాయుధ దళాలు, పోలీస్ సిబ్బంది కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డీఎస్పీ మాట్లాడుతూ ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాలని అన్నారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రత్యేక పోలీసు దళాలను కూడా అందుబాటులోకి తీసుకువచ్చామని అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నికల నిబంధనలను పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ రాజేష్, ఎస్ఐ జ్యోతిబస్ పాల్గొన్నారు.
అందరూ మంచిగా ఉంటే మంచిదే. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ సందర్భంగా మనకి అన్ని పార్టీల వాళ్ళు వస్తూ ఉంటారు, పక్కన వాడు ఇంకోటి చెప్తాడు. చూసేదానికి వాళ్ళకేమో చాలా చిన్న పనే కదా. జరగబోయే జనరల్ ఎలక్షన్స్, అసెంబ్లీ పార్లమెంటు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ పరిధిలో ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైనటువంటి ఎలక్షన్లు జరిపేందుకు గాను పటిష్టమైనటువంటి బందోబస్తు చర్యలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు మనకి బయట నుంచి వచ్చినటువంటి సెంట్రల్ ఫోర్సెస్, ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఫ్లాగ్ మార్చ్ కింద సమస్యాత్మకమైన గ్రామాలు, అట్లాగే సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్స్ వద్దకు మార్చ్ ఫాస్ట్ చేయించి ప్రజలందరినీ కూడా తగిన భద్రత, వాళ్ళకి భరోసా, సక్రమంగా వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడానికి సరైన రక్షణ కల్పించడానికి మా దగ్గర ఉన్నటువంటి ఫోర్స్ని వాళ్ళకి ప్రదర్శిస్తూ ఈ మార్చ్ ఫాస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు శ్రీనివాసపురం గ్రామంలో గ్రామస్తులందరికీ కూడా ఎలక్షన్లు వాటి ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎట్లా జరుపుకోవాలి అనే దాని గురించి.